బీజేపీ నాయకురాలుగా మీరున్నారు. బీజేపీ ఇవాళ వన్ నేషన్ వన్ ఎలక్షన్ సంబంధించినటువంటి అంశాన్ని గత కొంతకాలంగా చర్చలో ఉంది. కానీ ఇవాళ తాజాగా దానికి సంబంధించినటువంటి అంశంలో కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం, ఇవాళ ఖచ్చితంగా కూడా వచ్చే వింటర్ సెషన్లోనే దానికి సంబంధించినటువంటి బిల్లు కోసం కూడా కొంత కసరత్తు చేయటం ఎట్లా చూడాలంటే, ఎందుకు ఇవాళ సడన్గా జమిలీ ఎన్నికల వైపు బీజేపీ దృష్టి మళ్ళింది?
బీజేపీ దృష్టి అనే కాదండి, ప్రతి ఒక్కరు కోరుకునేది కూడా అదే అనమాట. ఎందుకంటే యాక్చువల్లీ మనం వచ్చేసి లాస్ట్ టైం పోలింగ్ జరిగినప్పుడు కూడా చూస్తున్నాము, ఎంతోమంది ఎన్నోసార్లు వచ్చేసి పోలింగ్ జరిగేటప్పుడు కొంతమంది వచ్చేసి ఓట్లకి అనుకూలంగా వచ్చేసి ఓటింగ్ చేయడానికి రాకపోవడము, అలాగే వచ్చేసి పార్టీల పరంగా వాళ్ళు కూడా అనుకూలించకపోవడము, అలాగే కొన్ని రాష్ట్రాల్లో కొంతమంది లైక్ నాయకుల వల్ల వచ్చేసి కొన్ని కొన్ని విషయాల్లో పార్టీలు వచ్చేసి వెనకబడిపోవడము, ఇవన్నీ ఒక దృష్టిలో వేసుకుంటే ఏమైపోతుందంటే డైరెక్ట్ టోటల్గా వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి స్టాండ్స్కి ఏదంటే బిఫోర్ లైక్ వచ్చేసి మనము డిమానిటేషన్ అనుకోవచ్చు, then like వచ్చేసి లైక్ 370 ఆర్టికల్ అనుకోవచ్చు, లైక్ అన్నీ ఉన్నటువంటి like XYZ whatever it చేసి మన పిఎం గారు అమలు పరిచినటువంటి ప్రతి ఒక్క స్టాండ్లో ఏంటిదంటే లైక్ సక్సెస్ఫుల్గా చేశారు. వాటన్నిటికీ చేసినా కూడా ఇప్పుడు ఎలా అయిపోయింది అంటే లైక్ పొత్తు అనేది ఖచ్చితంగా మస్ట్ అండ్ should అయిపోయింది. ఇక్కడ పొత్తు అనేది మస్ట్ అండ్ should అయిపోయింది అంటే కారణాలు ఏంటివి అంటారు? ఇక్కడ రాష్ట్రాలు ప్రతి ఒక్కొక్క రాష్ట్రం ఒక్కొక్క గేమ్ ఆడుతుంది అనమాట. ఒకవైపు మహారాష్ట్ర చూసుకోండి, ఒకవైపు కర్ణాటక చూసుకోండి, అలాగే ఒకవైపు వచ్చేసి లైక్ తెలంగాణ, ఆంధ్ర ఎగ్జాంపుల్ మనం ఉంటున్నాం కాబట్టి దాన్ని దృష్టిలో చూసుకొని చూసామంటే లైక్ it's like ఏమైపోతుందంటే it's cheap tricks. పాలిటిక్స్లో అనేటివి లైక్ పాలిటిక్స్లో పాలిటిక్స్ చేయొచ్చు, that is okay, politics అంటేనే పాలిటిక్స్. కానీ ఇదేమైపోయిందంటే ఈ ట్రిక్స్లో కూడా ఏం చేస్తున్నారంటే లైక్ చీప్ పాలిటిక్స్ ప్లే చేస్తున్నారు. దానివల్ల జనాలకి నిజంగానే రాష్ట్రానికి ఒక సీఎం ఏంటిది అంటే ఒక తండ్రి లాంటి వాడు చేయాల్సిన లాభం కరెక్ట్గా చేయకపోవడము, అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నట్టు ఫండ్స్ ఏదున్నా సరే లైక్ మిస్యూజ్ జరుగుతూ ఉండడము. సో ఇలాంటి నేపథ్యంలో ఏం చేసుకుంటున్నారంటే లైక్ జిమిలీ అనేది తీసుకొచ్చారు. ఇది తీసుకురావడం వల్ల మనం ఒక రకంగా అంటే లైక్ దాన్ని మనం సమర్థించాల్సిన విషయం. ఎందుకు సమర్థించాలి అనేది కూడా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు time waste of time like వచ్చేసి ప్రతి ఒక్కరు అంటే ఇన్ టైంలో వచ్చేసి స్పందించకపోవడం ఈ రాష్ట్రంలో జరుగుతుంటే ఆ రాష్ట్రంలో క్యాంపెయినింగ్లకు ఆ పార్టీల పరంగా వెళ్ళకపోవడము, అదేవిధంగా ఇంకొక రాష్ట్రాల్లో జరుగుతున్నప్పుడు అక్కడ సరిదిద్దుకోవాల్సిన పనులని చక్కబెట్టాల్సిన పనులని అక్కడ ఉన్నటువంటి లీడర్స్ అందరూ ఇక్కడికి అంటే ఇక్కడికి లైక్ ఏ పార్టీ పరంగా అయినా సరే whatever it may so called parties ఏదున్నా సరే వాళ్ళందరూ దాన్ని అనుకూలంగా తీసుకోకపోవడము, దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు ఇలా జరుగుతున్నాయి కాబట్టి సో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటున్నటువంటి స్టాండ్ ఏంటిది అంటే ఒకే టైంలో ఒకటేసారి ఈ జిమ్లీ ఎలక్షన్స్ అనేది జరిగితే ప్రతి ఒక్కరికి అందుబాటులో జనాలు ఉంటారు, ఓటర్స్ ఉంటారు, అలాగే నాయకులు ఉంటారు, అలాగే నాయకత్వానికి ఇచ్చినటువంటి బాధ్యతని కూడా సక్రమంగా నిర్వర్తిస్తారు అన్నటువంటి స్టాండ్ అంత గట్స్తో తీసుకోవాలి అంటే అది ఒక్క బీజేపీకే సాధ్యం. సో ఎగ్జాంపుల్ మనం అవన్నీ చూస్తున్నాం కాబట్టి సో ఇది కూడా ఇంప్లిమెంట్ చేస్తారు అని చెప్పేసి హోప్ఫుల్లీ మనం మన పిఎం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ జమిలీ ఎలక్షన్స్ ఖచ్చితంగా దాన్ని సమర్థించుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, అమలుపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కానీ ఇప్పటికే ఎన్డీఏ విషయం తీసుకుంటే దేశంలో ఇవాళ కేవలం రెండు ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే 63 సీట్లు గత ఎన్నికలకి ఎన్నికలకి తగ్గింది కూడా మనం చూసాం.
యా,
ఇట్లాంటి సందర్భాల్లో పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్లు కానీ లేకుంటే అనేక బిల్లుల విషయంలో కొంత ముందడుగు వేసినట్టుగా వేసి బీజేపీ వెనుకడుగు వేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ జమిలీ ఎన్నికలు అసలు దేశంలో సాధ్యమా అనే చర్చ కూడా జరుగుతుంది. దానికి ఏం చెప్తారు?
ఖచ్చితంగా సాధ్యమవుతుందండి. ఎందుకంటే నిజంగానే ఇప్పుడు మనం అనుకున్న ప్రకారం ఇంత ముందుకే చెప్పాను నేను, జనాల్లో ఒక అవేర్నెస్ లేకపోవడం వల్ల, జమిలీ ఎలక్షన్స్ అంటే ఏమిటి అనేది తెలుసుకోకపోవడం వల్ల ఏమవుతుంది అంటే దానికి నష్టం, అంటే ఓటర్స్కి నష్టం జరుగుతుంది, ఓటింగ్ చేయడానికి నష్టం జరుగుతుంది.
ఎట్లా?
అలాగే దాన్ని గెలిపించుకోవాలి నిజంగా పార్టీ అంటే లైక్ ప్రజలకి సేవ చేయాలనుకున్న పార్టీకి నష్టమే జరుగుతుంది. సో ఈ నష్టాన్ని సారంగా వచ్చేసి మనము ఆలోచించుకుంటే ఖచ్చితంగా జమిలీ ఎలక్షన్స్ అనేది రావాలండి, రావాలి. రావడం వల్ల ఏమవుతుందంటే like one man one army అన్నట్టు, like one time one voting, what is it? So
అంటే వన్ మ్యాన్ వన్ ఆర్మీ అంటే వన్ మ్యాన్ మోదీ ఆర్మీ లాగా ఉండాల్సినటువంటి పరిస్థితి.
yeah, ఎందుకంటే ఆయనకున్నంత గట్స్ ఆయన తప్ప ఇంకెవరు చేయలేరు అది. సో ఆయన ఓవర్ నైట్ అయినా కానివ్వండి, ఓవర్ డే అయినా కానివ్వండి, సింగిల్ పార్లమెంట్లో అయినా కానివ్వండి, whatever it may be, జరుగుతున్నటువంటి ఇప్పుడు పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి చేస్తున్నారు కాబట్టి, సో బిల్లు పెట్టారు కాబట్టి పాస్ చేయించాలి అంటే ఆయనకు ఉన్నటువంటి అంటే ఒక స్టాండ్ తీసుకెళ్ళాలి అన్నప్పుడు ఖచ్చితంగా ఆ స్టాండ్కి ఆయన ఫిక్స్ అయిపోయి ఉంటారు. సో ఎన్డీఏ దానివల్ల వచ్చేసి అయినా సరే, దేని ఇంకొక కూటమి అయినా సరే, whatever it may be, ఎవరైనా సరే దానికి ఊకొట్టక తప్పదు.
కానీ చాలా రాజకీయ పార్టీలు మద్దతు తెలిపే అవకాశం ఉందా ఇప్పుడు ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి?
అంటే మేము అంటే it's depend on person to person అండి. అంటే అర్థం చేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది అది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ముందు గెలిచిన వాళ్ళు ఎవరైనా సరే ఓకే మనం ముందుకెళ్ళిపోదాం అంటారు. వెనకాల గెలిచిన వాళ్ళు నా టైం పీరియడ్ ఇంతే ఉంది కదా, నేను ఎందుకు చేయాలా అని చెప్పేసి ఆలోచించుకోవచ్చు. కానీ జనాలకి నిజంగానే న్యాయం చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని సమర్థిస్తారు. అంటే మేము గెలిచామా ఓడామా అన్నది పక్కన పెట్టేసి దాన్ని మనం వచ్చేసి జమిలీ ఎలక్షన్స్కి మనం వెళ్తున్నాము అంటే ఎందుకు దీనికి ఉండాల్సిన అడ్వాంటేజ్ ఏంటిది అనేది ఖచ్చితంగా వాళ్ళు గ్రహించి ముందుకు తీసుకెళ్ళాలి.
అంటే ఇప్పుడు జమిలీ ఎన్నికలు పెట్టడం ద్వారా దేశానికి లబ్ధ, బీజేపీ పార్టీకి లబ్ధ?
అలా కాదండి, ఇది దేశాన్ని ఎప్పుడైనా సరే బీజేపీ పార్టీ ఎలాంటి స్టాండ్ తీసుకునింది అంటే దేశానికి లాభం చేకూర్చేదే తీసుకునింది తప్ప దేశానికి నష్టం కలిగించేది ఏది ఇప్పటి వరకు తీసుకోలేదు. అలాంటి స్టాండ్ తీసుకోలేదు, అలాంటి స్టాండ్లో లేదు కూడా. సో ఏంటిదంటే మనం ఏ స్టాండ్ తీసుకున్నా బీజేపీ తనకు ఏకధాటిగా తను మాట్లాడేది ఏంటిదంటే భారతదేశం మన దేశం వసుదేవ కుటుంబం. సో ఈ నానుడితోనే, ఈ దీనితోనే మనం మన దేశంలో ఉన్నాము, అలాగే చుట్టుపక్కల ఉన్న దేశాలకు కూడా మనం ఎలా ఉపయోగపడుతున్నాము అనేది లైక్ యూనివర్సల్గా ఆలోచిస్తుంది. మన దేశం గురించే కాదండి, యూనివర్సల్గా ఆలోచిస్తుంది. అది మనమే అని ఎందుకు అనుకుంటాం?
కానీ ఇప్పుడు వాస్తవానికి ఎన్డీఏ కూటమి ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ అయినటువంటి నేపథ్యంలో ఈ జమిలీ ఎన్నికల ద్వారా ప్రాంతీయ పార్టీల్ని కొంత దెబ్బతీసే కుట్ర కూడా చేస్తుంది బీజేపీ అనే ఒక చర్చ, విశ్లేషణ కూడా వింటున్నాం. దానికి మీ సమాధానం?
<chuckles> అది ఎవరు ఎవరు ఏమో అనుకున్నా కూడా అది వాళ్ళ విఘ్నతకే వదిలేద్దాము. కానీ దీని పర్యవసానం ఇప్పటి వరకు ఎగ్జాంపుల్ చూడండి, డిమానిటేషన్లో ఏమనుకున్నాము, అబ్బా 500 లేకపోతే ఎలా జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. నోటు లేకపోతే ఎలా ఓటు వేస్తారు అని చెప్పేసి అనుకున్నారు. Then వచ్చేసి ఈ క్యూలో నిలబడి ఇంతనే మనం తీసుకోవాలనా అనుకున్నారు. అలాగే 370 ఆర్టికల్ వస్తే అరే మనం ఎట్లా,
కానీ డిమానిటైజేషన్ గురించి మాట్లాడుకుంటే డిమానిటైజేషన్ బేసిక్ ఏదైతే నల్లధనాన్ని నివారించాలనే ఉద్దేశంతో డిమానిటైజేషన్ తీసుకొచ్చారు.
నేను అంటున్నది
కానీ 1000 రూపాయల నోటును అదే పెద్ద నోటుగా ఉన్నటువంటి 1000 రూపాయలు తీసేసి 2000 రూపాయల నోటును తీసుకొచ్చారు. దానివల్ల దేశానికి కానీ దేశ ఆర్థిక వ్యవస్థకు కానీ ఏమైనా లాభం జరిగింది అనుకుంటున్నారు ఇప్పుడు కూడా మీరు?
ఇప్పటి వరకు వచ్చేసి అంటే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని మనము బిహైండ్ the camera ఉంటే బాగుంటుంది, like in front of camera మనం చెప్పుకోలేమన్నమాట. సో అంత దూరం వెళ్ళేదే నో వే.
అంటే బీజేపీ తప్పును యాక్సెప్ట్ చేస్తున్నారా?
నేను బీజేపీ తప్పు అని ఎలా చెప్తాను చెప్పండి? బీజేపీ ఏంటిదంటే బీజేపీ తీసుకుంటున్న ప్రతి స్టాండ్ అయినా సరే మీరు పెద్ద నోటికి చిన్న నోటు, చిన్న నోటికి పెద్ద నోటు అంటే ఇప్పుడు చూడండి, తిమింగలాన్ని పట్టాలంటే చేప నేరేస్తారు. ఎందుకు వేస్తారు? చేప చిన్నదా పెద్దదా చెప్పండి? తిమింగలం పెద్దదా చిన్నదా? సో అదే విధంగా ఏదైనా సరే అంత పెద్ద మీరు ఇదే చూస్తున్నారు తప్ప, ఈ పెద్ద చిన్న నోటుని తీసి పెద్ద నోటు వేస్తున్నారని చెప్తున్నారు తప్ప, చిన్న పనిని వదిలేసి పెద్ద పనులు చేస్తున్నారని ఎందుకు ఆలోచించట్లేదు? పెద్ద పెద్ద స్టాండ్స్ తీసుకున్నారని ఎందుకు, దేశానికి ఉపయోగపడేటివి ఎన్ని ఎన్ని లబ్ధి చేకూరుస్తున్నారని చెప్పేసి ఎందుకు అనుకోకూడదు మనం? అంటే అది ఎవరికి లాభం ఉంటుంది అని చెప్పేసి అంటే లాభం అనేది కాదండి, దాంట్లో ఏంటిదంటే దాన్ని సమయానుకూలంగా మనం ఎలా దాన్ని మనకు లైక్ ఆర్బీఐకైనా సరే, then వచ్చి సెంట్రల్ గవర్నమెంట్కైనా సరే దానికి ఎలా స్టాండ్ తీసుకుంటున్నప్పుడు దానివల్ల అడ్వాంటేజ్ ఏంటిది అంటే లైక్ యుఎన్ఓ నుంచి మనకు వచ్చేటువంటి ఇన్కమ్ సోర్సెస్లో ఉన్నటువంటి మన దేశానికి అభివృద్ధి చేసేటివి ఏమేమి ఉన్నాయి వనరులు అనే దాని మీద ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది, ఏ రాష్ట్రానికి ఎంత వస్తుందని చెప్పేసి తెలుసుకుంటే అక్కడే తెలిసిపోతుంది. సో మనం ఈ జమిలీ ఎలక్షన్స్ వల్ల ఇప్పుడు మనము డిమానిటేషన్ గురించి కాదు, దీని గురించి కాదు, యా.
టాపిక్ డివేట్ కావద్దులేండి.
సో నేనేమంటే
కానీ వాస్తవానికి జమిలీ ఎలక్షన్ గురించి మాట్లాడుకుంటే ఇవాళ జమిలీ ఎలక్షన్స్కి వెళ్ళటం ద్వారా మోదీ ప్రభావంతో కొంత పార్లమెంట్లో పూర్తి స్థాయిలో గట్టెక్కచ్చు అని బీజేపీ అంచనా ఏమైనా కనిపిస్తుంది?
యా
ఎందుకంటే బీజేపీ ఐడియాలజీ ప్రకారం చూసుకున్నా లేకుంటే బీజేపీ నాయకులు చెప్తున్నది వింటే కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల మూడుకి అసెంబ్లీ ఎన్నికల మూడుకి ప్రజల్లో కొంత తేడా కనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీకి మోదీ చరిష్మా మరొకసారి కలిసి వస్తుంది అనే చర్చ కూడా ఉంది. దానికి ఏం చెప్తారు?
ఏమండి, మోదీ చరిష్మా ఇప్పుడు లేదా అప్పుడు బిఫోర్ లేదా? అంటే కూటమి ఉంటేనే మోదీ చరిష్మా ఉందా, లేదంటే బిఫోర్ లేదా?
అంటే మోదీ చరిష్మా ఉందని ఒప్పుకోవాలా?
అంటే ఓకే ఫైన్, ఎలా ఉంది అంటే ఓకే మీరు అంటున్న ప్రకారం ఓటింగ్ వచ్చేసి తగ్గింది కదా, ఎన్డీఏని వచ్చేసి డిపెండ్ అయిపోయారు కదా అంటున్నారు మీరు.
అవును, సీట్లు కూడా తగ్గినాయి కదా, 63 పార్లమెంట్ స్థానాలు తగ్గినాయి కదా.
ఎన్డీఏ మీద డిపెండ్ అయిన ఓకే. దానికి I agree, because see, ఇలాంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు కొన్ని కొన్ని కార్యాచరణలోకి వచ్చేసి కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల then వచ్చేసి డైవర్టింగ్ లాట్ ఆఫ్, అంటే దానికి కారకులు వచ్చేసి కూడా మన లీడర్సే అని చెప్పాలి. రాష్ట్రానికి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వచ్చేసి నష్టం చేకూరుస్తున్నప్పుడు ఆ ఎఫెక్ట్ అంతా సెంట్రల్ మీదకే పడుతుంది, రైట్? ఆ సెంట్రల్ మీద పడిన ఎఫెక్ట్లు ఇదొకటి అనుకోవచ్చు. కానీ మోదీ అయితే రాకుండా లేరు కదా. సో నెక్స్ట్ టైం వచ్చేసి ఎన్డీఏ అయినా జమిలీ అయినా సరే వస్తుంది అంటే ఖచ్చితంగా వచ్చేసి దాని నుంచి అడ్వాంటేజే మనకు బీజేపీకే కాదండి, ప్రతి ఒక్క పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది. ఆ అడ్వాంటేజ్ ఇవ్వకుండా, ఆ అష్యూరెన్సెస్ ఇవ్వకుండా బీజేపీ పార్టీ అనేది ఏ స్టాండ్ తీసుకోదు, ఎవరిని కూడా ఇంజస్టిస్ అనేది చేయదు.
కానీ ఇప్పుడు ఏదైతే వయసు నిబంధన కూడా కొంత మోదీ గారికి ఇప్పుడు కొంత ముడిపెడుతున్నటువంటి నేపథ్యంలో మరొకసారి బీజేపీ గట్టెక్కడం కొంత కష్టంగా ఉన్నటువంటి సందర్భంగా ఇవాళ ఆయన గట్టెక్కించేసి ఆయన పక్కకు తప్పుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా నరేంద్ర మోదీ?
<laughs> ఇవన్నీ ఎట్లాంటి మాటలు అంటే ఇప్పుడు మోదీజీ వచ్చేసి ఒక సీనియర్ మోస్ట్ లీడర్గా దేశాన్ని ఎందుకు నడిపించకూడదు? ఇంతకు ముందు వచ్చేసి బీజేపీలో ఒక సీనియర్ నేతలు వచ్చేసి ఉన్నారు కదా, సో వాళ్ళు కూడా పీఎంగా చేశారు కదా. ఇప్పుడు వచ్చేసి ఈయన అనుసంధానంలో అయినా సరే, ఈయనకు అనుగుణంగా అయినా సరే, లేదంటే ఈయన ఆధ్వర్యంలో అయినా సరే బీజేపీ పార్టీని తీసుకెళ్లే వాళ్ళు లీడర్స్ ఉన్నారు కదా, బోల్డ్ మంది లీడర్స్ ఉన్నారు. సో వాళ్ళని తీసుకుని నడిపించవచ్చు కదా. ఓకే, ఎందుకు లిమిట్ పెడుతున్నారు అంటే ప్రతి ఒక్కరు మిస్యూజ్ చేయకూడదు. వయసానుసారంగా ఒకటే నాకు తెలిసినంత వరకు చూడండి, 60 ఏళ్ళు నిండిన తర్వాత ఆ పెద్ద మనిషి పని చేయడము అనేది ఎంత నేరమో, 20 ఏళ్ళు నిండిన తర్వాత పని చేయకపోవడం అనేది కూడా అంతే నేరం. సో అదే స్టాండ్, అదే నానుడి అనేది ఆయన ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో అందులో తప్పు లేదు కదా. సో నేను రిటైర్డ్ అవుతాను అనడంలో తప్పు లేదు, కానీ నేను రిటైర్డ్ అవ్వకుండా నేను దేశాన్ని ఇలాగే తీసుకెళ్ళిపోతాను, నేను లైక్ మోనార్క్ లాగా నేనే ఉంటాను అని చెప్పట్లేదు కదా ఆయన. ఆయన చెప్పారనుకోండి మనం రాంగ్గా తీసుకోవచ్చు. నేను రిటైర్మెంట్ తీసుకుంటాను, నేను నాకే కాదు ప్రతి ఒక్కరికి ఇది వర్తించేటట్టు చేస్తాను, ప్రతి ఒక్కరు వర్తించేది కూడా నేను దాన్ని ఫాలో అవుతాను అని చెప్పేసి చెప్తున్నారు. సో దాంట్లో తప్పేం లేదు కదా. సో ఆయన లేకపోతే ఇంకొకరు దాన్ని నడిపిస్తారు.
సో ఇప్పుడు జమిలీ ఎన్నికల గురించి మాట్లాడుకుంటే బీజేపీ నాయకులు చెప్పింది ఏంటంటే ఎప్పుడూ నిత్యం దేశంలో ఏదో ఒక ప్రాంతంలో ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి, దానివల్ల సంక్షేమ పథకాల అమలుకు కూడా ప్రజలకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది.
అదే కదా నేను మీకు చెప్పింది, అదే కదా చెప్తున్నాను. సో దానికి ఏంటంటే ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన రాష్ట్ర వనరులైనా కానీ, రాష్ట్ర జనాలకైనా కానీ, అలాగే వచ్చేసి లైక్ ప్రాంతీయ పార్టీల నుంచి అయినా కానీ, then వచ్చేసి ఈ మనకు రావాల్సినటువంటి ఏ ఫండ్స్ ఏ ఉన్నాయో అవి మిస్యూజ్ అయిపోతున్నాయి. అలా స్టాండ్ కొన్ని కొన్ని వనరులు అయితే మనకు రివర్సే వెళ్ళిపోతున్నాయి. అలా ఎగ్జాంపుల్ తెలంగాణలో మన రాష్ట్ర లాస్ట్ అంటే లైక్ మన పార్టీలో బీఆర్ఎస్ పార్టీని చూసుకుంటే ఫండే యూస్ చేసుకోలేదు, అలాంటి వెనక్కి వెళ్ళిపోయాయి కదా. సో దానివల్ల ఎవరికి నష్టం అవుతుంది? రాష్ట్రానికి నష్టం అవుతుంది. సో అలాంటి నష్టం జరగకూడదు, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. అంటే రాష్ట్రానికి తండ్రి సీఎం అయితే దేశానికి తండ్రి పిఎం కదా. సో ఆయన ఏమంటున్నారు, సో నేను తీసుకునే స్టాండ్లో ఎవరికీ అన్యాయం జరగకూడదు, నేనున్నన్ని రోజులు నేనున్నన్ని ఇయర్స్ అయితే ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి అనేది ఆయనది.
సో ఇప్పుడు జమిలీ ఎన్నికలకు వెళ్ళాలని బీజేపీ ఫిక్స్ అయిపోయింది.
యా,
ఎప్పుడు వెళ్ళాలని ఏమన్నా క్లారిటీ ఉందా? ఎందుకంటే 2000 ఇప్పుడు జమ్మూ కాశ్మీర్, హర్యానా వస్తుంది, నెక్స్ట్ మహారాష్ట్ర, ఇంకా కొన్ని రాష్ట్రాలకు ఎన్నికలు ఉన్నాయి.
అవును,
2026లో యూపీ ఉంది, 28లో మరొకసారి తెలంగాణకు వస్తుంది.
6లో ఉన్నాయి.
సో ఇట్లాంటి సందర్భాల్లో 2029లో జమిలీ వస్తాయా, లేదంటే 28లో వస్తాయా, 26లో వస్తాయా, లేకుంటే మధ్యంతరంగా ఉన్న పొలంగా ఇప్పటికిప్పుడు హడావిడిగా వెళ్ళిపోయే అవకాశం ఏమైనా ఉందా?
చూడండి, ఎలాంటి స్టాండ్ తీసుకున్నా అది మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క పార్టీతో, ప్రతి ఒక్క లైక్ ఇప్పుడు మీరు ఎన్డీఏ పార్టీతో అయినా సరే, దేనికి అనుసంధానమైనటువంటి ప్రతి ఒక్క పార్టీ నాయకులతో అందరితో కలిసి, సీనియర్ నాయకులతో అందరితో కలిసి ఒక స్టాండ్ తీసుకున్న తర్వాతనే మనకు తీసుకుంటారు. అంటే దేని నుంచి ఎవరిది వాళ్ళకు వచ్చేసి ఇవ్వాల్సిందే కదా ఫీడ్బ్యాక్. ఏ స్టేట్ నుంచి, ఏ గవర్నమెంట్ నుంచి ఏం లాస్ ఉంది, ఎవరి నుంచి ఓబే చేస్తున్నారు, లేదంటే ఎవరు దానికి కాదంటున్నారు అనేది లైక్ వచ్చి ఒక సర్వే జరుగుతుంది. ఆ సర్వే జరిగిన తర్వాతనే ఆ స్టాండ్ తీసుకుంటారు. మీరు నేను ఇక్కడ కూర్చొని ఎప్పుడు జరుగుతుంది అని చెప్పేసి అంటే ఇప్పుడే దేవుడా అని చెప్పేసి ఇప్పుడు పెట్టారు వీళ్ళు, దానికి ఇంకా టైం ఉంది కదా. సో ఆ స్టాండ్ తీసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా చేయాలి.
అంటే ఎందుకంటే కాదు కాదు 18 రాజ్యాంగ సవరణలు చేయాలి.
యా,
మరోవైపు ఇప్పుడు రామ్నాథ్ కోవింద్ ఇచ్చినటువంటి హైపవర్ కమిటీ నివేదికలో కూడా 47 పార్టీలు కొంత ఒపీనియన్ చెప్తే అందులో 36 పార్టీల వరకు కూడా కొంత పాజిటివ్గానే రెస్పాండ్ అయినట్టుగా కూడా కొంత ఇన్ఫర్మేషన్ దానిలో ఉంది.
పార్టీలు. సో అదే నేను ఓవర్ నైట్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు అని చెప్తున్నాను కదా. ఎందుకంటే మన <laughs> పిఎం గారు చేసే పనులన్నీ ఓవర్ నైట్లోనే చేసేస్తారు. ఎందుకంటే ఆయన ఎలాంటి పక్కన వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు అని కాదండి, ఏదైనా అంటే తెలివైన వాళ్ళకి వచ్చే ఆలోచనలు ఏంటి తెలుసా, అంటే అసలు సంధ్య వేళ వచ్చేసి అంటారు చూసారా, అలాంటి థాట్స్ ఉన్న వాళ్ళు అప్పుడే ఇంప్లిమెంట్ చేస్తారు.
అంటే పక్కనోడికి ఛాన్స్ ఇవ్వకుండా.
దానికి ఒక సమయం సందర్భాన్ని ఉన్నప్పుడు టక్కని చేసేయాలి తప్ప దానికి ముహూర్తాలు పెట్టుకొని ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అని చెప్పేసి ఏది జరగదండి. బీజేపీ పార్టీ తీసుకునే స్టాండ్ ఎలా ఉంటుందంటే ఓవర్ నైట్ స్టాండే ఉంటుంది. ఆ ఓవర్ నైట్ స్టాండ్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు కూడా ఏం చేసుకుంటారు, ఎవరికి హాని జరగకుండా, ఎలాంటి నష్టము జరగకుండా, అలాగే ఎవరికి ఇబ్బంది జరగకుండా ప్రతి ఒక్కరితో వచ్చేసి వాళ్ళు తీసుకుంటున్న ఫీడ్బ్యాక్ తీసుకున్నట్టే ఉంటుంది, వాళ్ళు వినేది వింటూనే ఉంటారు, ఫినిష్ చేస్తారు.
కానీ నెక్స్ట్ టాపిక్ వెళ్ళబోయే ముందు ఈ జమిలీ ఎన్నికలపైన చివరి ప్రశ్న ఏంటంటే, ఎన్డీఏ కూటమిలో ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ అయ్యే ఒక ఇంట్రెస్ట్ లేదా?
చెప్పండి.
అంటే అందుకనే ఇవాళ స్వతహాగా ఉందాము అని ఒక ఆలోచన ఏమన్నా బీజేపీకి ఉందా?
లేదండి, ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ అవ్వకూడదు అనుకుని ఉంటే ప్రాంతీయ పార్టీలకి దేని వచ్చేసి ప్రాంతీయ అంటే రాష్ట్రాల పరంగా ఏ రకంగా అయినా సరే వాళ్ళు లబ్ధి అయితే చేకూర్చారు కదా వాళ్ళకి. ఈవెన్ దో వచ్చేసి ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాము, then Telangana రాష్ట్రం నుంచి వచ్చేసి ఒక మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు? నాకు సోన్స్ I officers కావాలి అని చెప్పేసి అన్నారు. ఏమని చెప్పి 20% ఆఫీసర్స్ కావాలి, నేను ఏది చేయలేకపోతున్నాను, లైక్ రూరల్కి అర్బన్కి డిఫరెన్సెస్ లేదు అని చెప్పి ఇమీడియట్గా ఓకే చేశారు. ఎందుకు చేస్తారు అంటే పక్షపాత బుద్ధి ఉన్నింటెగినా ఇప్పుడు రాష్ట్రాలు బాగుండాలి అని ఏ సీఎం వెళ్ళినా కూడా అది పార్టీలకు అతీతంగా, పార్టీలకి ఎవరైనా సరే అతీతంగా వెళ్ళిన ఏ పార్టీ అయినా సరే, ఏ పార్టీ సీఎం అయినా సరే దానికి ఓకే చేస్తున్నారు తప్ప మీరు అది ఇది అనుకుని పార్టీలకు అనుకుని పక్షపాత బుద్ధితో అయితే చేయట్లేదు. సో నాకు తెలిసినంత వరకు 36కి 42కి it's not a big like difference variations అయితే లేదు. సో ఖచ్చితంగా వచ్చేసి ఆయన ప్రాంతీయ పార్టీల మీద వచ్చేసి లైక్ డిపెండ్ అవుతున్నారు అనుకుంటే ప్రస్తుతానికైతే డిపెండ్ అవుతున్నారు అనే చెప్పాలి నేను. Okay fine, that is okay. ఎందుకంటే ఈ టైం ఇలా ఉంది. సో ఇప్పుడు తెలుసుకున్న సీఎంలు ఏం చేస్తారు? సపోర్టింగ్ అయితే మస్ట్ అండ్ should కదా. ప్రతి ఒక్క రాష్ట్రానికి అయితే లబ్ధి అయితే చేకూరుస్తున్నారు కదా. సో అందరు కూడా అలాగే అనుకున్నాము. సో they depend అయిన వాళ్ళు వచ్చేసి ఇండిపెండెంట్గా ఉండాలి అనుకోవడంలో తప్పు లేదు కదా. ఇంతకుముందు ఇండిపెండెంట్గా తీసుకున్న స్టాండ్ కరెక్ట్గా వెళ్ళాయి, కరెక్ట్గా వెళ్ళాయా లేదా చెప్పండి. ఇప్పుడు ఏమైపోతుందంటే ఒక్కొక్కరి వాదన ఒక్కొక్క రకంగా అయిపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారు, అరే నీ వేరియేషన్స్ నా వేరియేషన్స్, ఇంకో మీ క్వశ్చన్ ఒకటి ఉంటుంది, నా ఆన్సర్ ఒకటి ఉంది, అది ఎలా కుదురుతుంది చెప్పండి. సో రాష్ట్రానికి కాదు కదా, ప్రాంతీయ పరంగా దేశానికి మొత్తానికి న్యాయం చేయాలి అనుకుంటే వన్ మ్యాన్ వన్ రూలింగ్ అన్నట్టు చూసుకోవాలి. ఆ రూలింగ్ చేసేటప్పుడు ఏం చేయాలి, కరెక్ట్గా ఆయన చేస్తున్న పని ఆయనకి ఆయన మనస్సాక్షికి కరెక్ట్ అనిపించినప్పుడు పిఎం వచ్చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసేస్తారు. ప్రతి ఒక్కరు వచ్చేసి దాంట్లో ఫింగరింగ్ చేస్తూ ఉంటాము మేము, ప్రతి ఒక్కటి వచ్చేసి మేము ఆపుతూ ఉంటాము, మేమే మా వల్లనే పిఎం అయ్యారు అనే ఆ నానుడి ఏది ఉంది చూసారా, ఆ కన్సెప్షన్ రాంగ్ కన్సెప్షన్లో ఎక్కడున్నారు చూసారా, దాన్ని నిజంగానే అంటే ఒక కలుపు మొక్కలాగా తీసి పడేస్తే బెటర్. సో అలా కాకుండా ఇండిపెండెంట్గా ఆయన తీసుకుంటున్న స్టాండ్ అది కూడా దేశానికి లబ్ధి చేకూర్చే స్టాండ్ కాబట్టి అందులో తప్పు లేదు కదా. మనం అనుకోవడానికి తప్పు లేదు, వాళ్ళు చేయడానికి తప్పు లేదు.